యాదాద్రిలో థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని తెలంగాణ మంత్రులు జాతికి అంకితం చేస్తున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం. నల్గొండ జిల్లా దామరచర్లలో యాదాద్రి పవర్ ప్లాంట్ ను తెలంగాణ మంత్రులు జాతికి అంకితం చేశారు. తొలి యూనిట్ ను నలుగురు మంత్రులు ప్రారంభించారు. 800 మెగావాట్ల సామర్థ్యం కలిగిన తొలి యూనిట్ ను మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి డిప్యూటీ సీఎం భట్టి జాతికి అంకితం చేశారు. 950 కోట్లతో చేపట్టిన టౌన్షిప్ కు శంకుస్థాపన చేశారు.
దేశంలో అక్రమంగా నివాసం ఉంటున్న బంగ్లాదేశ్ కు చెందిన మోడల్ శాంతాపాల్ ను పశ్చిమ బెంగాల్ పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. శాంతాపాల్ ను బంగ్లాదేశ్ లోని బారిసల్ కు చెందిన యువతిగా గుర్తించారు. అయితే ఆమె నకిలీ ఆధార్ కార్డులతో కోల్కతాలోని జాదవ్పూర్ ప్రాంతంలో అక్రమంగా నివాసం ఉంటున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఈ క్రమంలోనే అరెస్ట్ చేసినట్లు తెలిపారు. బంగ్లాదేశీ మోడల్ శాంతాపాల్ కోల్కతాలోని జాదవ్పూర్ ప్రాంతంలో అక్రమంగా నివాసం ఉంటున్నట్లు పోలీసులకు ఫిర్యాదు అందింది. దీంతో రంగంలోకి దిగిన బెంగాల్ పోలీసులు ఆమె ఉంటున్న అపార్ట్మెంట్ కి వెళ్లి తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో ఆమె వద్ద వేర్వేరు అడ్రస్లతో 2 నకిలీ ఆధార్ కార్డులు, ఓటర్ కార్డు, రేషన్ కార్డు ఉన్నట్టు గుర్తించారు. అదేవిధంగా ఆమె పేరుపై బంగ్లాదేశీ పాస్పోర్ట్లు చాలా ఉన్నట్లు బయటకు వచ్చాయి. వాటన్నింటినీ సీజ్ చేశారు. దీంతో పాటు బంగ్లాదేశ్ కు చెందిన రెజెంట్ ఎయిర్వేస్ లో ఉద్యోగిగా పేర్కొంటూ ఆమె పేరుతో ఉన్న ఐడి కార్డును, ఢాకాలో సెకండరీ విద్య అభ్యసిస్తున్నట్టు జారీ చేసిన అడ్మిట్ కార్డును స్వాధీనం చేసుకున్నారు. ఇక బంగ్లాదేశ్ మోడల్ శాంతాపాల్ అరెస్టుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
బంగ్లాదేశ్ మోడల్ శాంతాపాల్ ని కోల్కతా జోధేపూర్ లో అక్రమంగా నివసిస్తుందని చెప్పి కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ చేసిన దాని తర్వాత ఆమెను విచారించగా నకిలీ ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు ఐడిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా ఉద్యోగి కార్డు, ఢాకాలో సెకండరీ విద్యకు సంబంధించిన అడ్మిట్ కార్డును కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వేర్వేరు చిరునామాలతో నమోదు చేయబడిన ఆధార్ కార్డు కూడా స్వాధీనం చేసుకున్నారు. సరిగ్గా లేకుండా భారత్ లో ఉంటున్నట్లుగా అటు పోలీసులు గుర్తించారు. ఆగస్టు 8 వరకు కస్టడీకి న్యాయస్థానంలో అనుమతించింది. దానికి వస్తే బంగ్లాదేశ్ వాళ్ళు శాంతాపాల్ అరెస్ట్ తర్వాత ఇంకా అసలు ఈమెకి ఎవరు సహకరించారు, ఇక ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, అంతేకాకుండా ఓటర్ ఐడి, ఇవన్నీ కూడా ఎవరు సమకూర్చారు అనే దానిపైన ఇప్పటికే పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. విచారణలో భాగంగా చూస్తే 5 రోజుల ఆగస్టు 8 వరకు కూడా ఈ యొక్క కస్టడీకి సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఇందులో చూస్తే మాత్రము భారతదేశంలోకి బంగ్లాదేశ్ మోడల్ శాంతపాల్ ఎలా వచ్చింది, మీకు ఎవరో సహకరించారు అని దానిపైన కూడా కస్టడీలో పోలీసులు విచారణ కొనసాగిస్తారు. విచారణలో ఇంకా ఎవరి పేరైనా తేలితే వారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Pawan.
Tight వేసుకో. చాలు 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 సార్, చాలు సార్. కూర్చుంటే కిందకే పోతా సార్, లేవనియరు.
వెనకాల నుంచి మీరే తీసుకోరా, కొంచెం కొంచెం దూరం ఉండి, దూరం ఉండి తీసుకోరా.
సార్ సార్కి అన్న బిఎల్ఆర్ అన్న సార్ సార్
ఒక్కసారి సార్కి, బట్టి సార్కి రా, బట్టి సార్ ఒక్కసారి.
బట్టి సార్కి సార్ ఒకసారి సార్ వాటర్ పట్టుకోండి సార్ సార్ మీరు ఒకసారి వాటర్
సార్ సార్ ఒక్కసారి సార్, బట్టి సార్.
సార్ బిఎల్ఆర్ కొద్దిగా వెనక సార్ సార్ బట్టి గారు సార్ సార్
ఇప్పుడు చూసుకోండి. దూరంగా ఉంటే మంచిగా వస్తుంది మీకు. మేడం జరగమను సార్ వెనకే పోయింది. బట్ సార్ కొంచెం ముందుకు సార్. సార్ జర హాఫ్ స్టెప్ ఆగే. బట్ సార్ కొంచెం ముందుకు. బట్ సార్ కొంచెం ముందుకు సార్.
సార్ కొద్దిగా
అందరికి హెల్ప్ చేస్తారు.
నల్గొండ జిల్లా దామరచర్లలో యాదాద్రి పవర్ ప్లాంట్ ను తెలంగాణ మంత్రులు జాతికి అంకితం చేశారు. తొలి యూనిట్ ను నలుగురు మంత్రులు ప్రారంభించారు. 800 మెగావాట్ల సామర్థ్యం కలిగిన తొలి యూనిట్ ను మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి డిప్యూటీ సీఎం భట్టి జాతికి అంకితం చేశారు. 950 కోట్లతో చేపట్టిన టౌన్షిప్ కు శంకుస్థాపన చేశారు.
కొద్దిగా
సూపర్ అన్న.
ఎవరు లేరు, మీరు తప్ప ఎవరు లేరు. మిమ్మల్ని మేము ఎవరు లేరు. నువ్వు పక్క జరుగు చిన్న, పక్క జరుగు చిన్న నువ్వు.
Welcome back. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కూడా ఎప్పుడు కూడా ఒక వేలు ఎత్తి ఒక వేలు అటుపక్క చూపెడితే నాలుగు వేలు మన పక్క చూపెడతాయి. అది గుర్తుంచుకోవాలి. ఇంతకు మన విశాఖపట్నంలో ఇక్కడ ఇంతకు ముందు వచ్చి ఎప్పుడు కూడా మన కని విని ఎప్పుడు చూడలే ఇక్కడ డ్రగ్స్. అంతకుముందు ఇక్కడ డ్రగ్స్ యువకులు పట్టుబడడం, దాని మీద అత్యున్నతలో ఉన్న పోలీస్ అధికారి వారు సూచాయిగా లీకులు ఇచ్చింది వచ్చి పలానా వాళ్ళు పలానా వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఉన్నారని చెప్పడం, ఆఖరిగా చేస్తూ ఒకరిద్దరి మీద కేసు వచ్చి క్లోజ్ చేశారు. మేము పూర్వపరాలు పోను, కానీ ఆ విషయాన్ని కానీ ఒక భయం వచ్చినట్టుగా ఒక దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి ప్రభుత్వం కానీ పోలీసు కానీ సీరియస్గా ఉందనే నేపథ్యం జరిగితే మళ్ళీ నిన్న మొన్న జరిగిన డ్రగ్స్ దొరికాయని చెప్పిన పత్రికల్లో ఇట్లా వచ్చింది. ఆ ప్రక్రియ జరగపోయింది. భయం పోయింది పోలీస్ అంటే, ప్రభుత్వం అంటే భయం పోయింది.
దానికి కారణం వారు చేస్తున్న ప్రక్రియలు, వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, దాని నుంచే ఇవన్నీ జరుగుతున్నాయి. పట్ట పగలొచ్చి మర్డర్లు విశాఖపట్నంలో, నడి రోడ్డు మీద పొడిచిడాలు, లేకపోతే కొట్టుకోవడాలు, ఏ రకంగా ఆ ప్రక్రియ జరగపోయింది. భయం పోయింది పోలీస్ అంటే, ప్రభుత్వం అంటే భయం పోయింది. దానికి కారణం వారు చేస్తున్న ప్రక్రియలు, వారు చేస్తున్న కార్యక్రమాలు, దాని నుంచే ఇవన్నీ జరుగుతున్నాయి. పట్ట పగలొచ్చి మర్డర్లు విశాఖపట్నంలో, నడి రోడ్డు మీద పొడిచిడాలు, లేకపోతే కొట్టుకోవడాలు, ఏ రకంగా.
కాళేశ్వరం కమిషన్ పై పీసీ ఘోష్ నివేదిక ఇవాళ ప్రభుత్వానికి చేరనుంది. కమిషన్ నివేదికను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎంకు సమర్పించనున్నారు. ఇరిగేషన్ సెక్రటరీకి సీల్డ్ కవర్లో పీసీ ఘోష్ నివేదిక అందజేశారు. అనంతరం ఇరిగేషన్ సెక్రటరీ రాహుల్ బొజ్జా సీఎస్ ఆ రిపోర్టును సబ్మిట్ చేశారు. అక్కడ నుంచి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కు కాళేశ్వరం రిపోర్టు చేరింది. పీసీ ఘోష్ సమర్పించిన నివేదికపై కేబినెట్ లో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు.
2024 మార్చి 14న కాళేశ్వరం కుంగుబాటుపై కమిషన్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇప్పటి వరకు 7 సార్లు కమిషన్ గడువు పొడిగించిన ప్రభుత్వం 2025 జూలై నెలాఖరులో తుదే నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. విచారణలో భాగంగా kcr, హరీష్, ఈటలను కమిషన్ విచారించింది. మొత్తం 119 మంది పీసీ ఘోష్ విచారించింది. 15 నెలల పాటు లోతుగా విచారణ చేసింది. 2023లో కుంగిన అన్నారం, సుందిళ్ల, మేడిగడ్డ బ్యారేజ్ పై ప్రశ్నించింది. ఇవాటితో పీసీ ఘోష్ కమిషన్ గడువు ముగియనుండటంతో ఇరిగేషన్ శాఖ చీఫ్ సెక్రటరీకి తుది నివేదికను అందజేశారు. నివేదికలో ఏముంది, ఎవరిని బాధ్యులను చేయబోతున్నారనే దానిపై ఆసక్తి రేపుతోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
విషయాన్ని కాళేశ్వరం సంబంధించినటువంటి దానిపై ఏర్పాటు చేసినటువంటి కమిషన్ రిపోర్ట్ నిన్న ప్రభుత్వాన్ని చేతికి అందడం జరిగింది. నిన్న కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ 650 పేజీలకు పైగా ఉన్నటువంటి రిపోర్టును సీల్డ్ కవర్ లో పెట్టి దాన్ని ఇరిగేషన్ శాఖ సెక్రటరీ రాహుల్ బొజ్జాకు బీఆర్సీ భవన్ లో అందజేయడం జరిగింది. ఆ తర్వాత చీఫ్ సెక్రటరీకి దాన్ని రిపోర్ట్ రాహుల్ బొజ్జా అందజేయడం జరిగింది. ఈ రోజు ఆ రిపోర్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యాలయానికి అందజేయబోతా ఉన్నారు. సో ప్రధానంగా ఇప్పుడు ఆ రిపోర్టులో ఏముంది అనేది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఎందుకంటే సుదీర్ఘంగా ఈ యొక్క విచారణ కొనసాగింది. దాదాపు 16 నెలలుగా ఈ విచారణ కొనసాగింది. ఇందులో ఇప్పటి వరకు 119 మందిని కమిషన్ విచారణ చేసింది. ఈ ప్రాజెక్ట్ లో పనిచేసినటువంటి ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా టెక్నికల్ ఇంజనీర్లను, సంస్థ నిర్మాణ సంస్థలో ఉన్నటువంటి ఇతర కీలక ఇంజనీర్లను, అదేవిధంగా గత ప్రభుత్వ పెద్దలను kcr, అదేవిధంగా మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ తో సహా కూడా 119 మందిని ఇప్పటికే విచారణ చేసింది, క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. కొందరిని ఓపెన్ కోర్టులో పిలిచి వాళ్ళను ప్రశ్నలు సంధించడం జరిగింది. కొందరిని 2-3 సార్లు కూడా విచారణకు పిలిచి వారిని విచారించింది. వారి వద్ద నుంచి అఫిడవిట్ ను కూడా కమిషన్ తీసుకుని విచారణ చేసింది. ఇప్పటికీ ఈ కమిషన్ గడువును 7 సార్లు పొడిగించారు. 7 సార్లు పొడిగించిన తర్వాత జూలై నెలాఖరుతో ఉండగా నిన్న ఈ కమిషన్ రిపోర్టు ప్రభుత్వాన్ని చేతనింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది, ఎవరిని బాధ్యులు చేయబోతా ఉంది, రిపోర్టు ఎవరిని బాధ్యులుగా సూచించింది అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ కొనసాగుతా ఉంది. శాలని.
Right, thank you Raju.